హాయ్ అండి, welcome back to our channel. ముందుగా అయితే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేనైతే వినాయక చవితి రోజు పూజ ఎలా చేసుకున్నామో, అలాగే ప్రసాదాలు ఏం చేశాను, ఎలా చేశాను అన్నది అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను మార్నింగ్ 5కి అయితే లేచానండి. 5కి లేచి నీట్గా గదులు అవి తుడిచేసుకుని స్నానం అయితే చేస్తానండి. స్నానం చేసుకున్న తర్వాత అయితే ఫస్ట్ అయితే పరమాన్నానికి పాలు అయితే పెట్టానండి. పాలు పెట్టేసుకొని ముందుగా అయితే బియ్యం, సగ్గు బియ్యం అయితే కలుపుతానండి. నేను సగ్గు బియ్యం వేసి వండుతాను పరమాన్నం అయితేనే. వీటిని అయితే నీట్గా కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలండి. పాలు అయితే పొంగొచ్చాయి. పాలు పొంగొచ్చిన వెంటనే అయితే బియ్యం అయితే కడిగేసుకుని బియ్యం అయితే వేసుకున్నానండి. పరమాన్నం ఉడికిలోపు అయితే నేను బెల్లాన్ని అయితే కోరుకున్నానండి. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని బెల్లం అంతా కోరేసుకున్నానండి. అన్ని ప్రసాదాలకి బెల్లం కావాలి కదా అని అయితే ముందుగా పక్కన పెట్టేసుకుంటానండి కోరేసుకొని. ఇదైతే ఉడుకుతుందండి. బెల్లం అయితే కోరి తెచ్చుకున్నాను. ఒకసారి అయితే కలుపుకున్నానండి, ఒకవేళ అంటుకుంటుందో మనం స్టీల్ గిన్నె కదా అని. ఇదైతే దగ్గరకు ఉడికిపోయింది. పరమాన్నానికి అయితే బియ్యం అయితే బాగా ఉడకాలండి, లేదంటే బాగోదు. బెల్లం అయితే వేస్తానండి. బెల్లం అయితే ఎర్రగా ఉంది ఈసారి. వేసుకుని అయితే బాగా కలుపుకోవాలండి. బాగా బెల్లం కరిగిన తర్వాత అందులో కొంచెం యాలకుల పొడి, అలాగే నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల అయితే టేస్ట్ అయితే బాగుంటుంది ప్రసాదం ఏదైనా నెయ్యి అయినా. అందుకని నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని అయితే కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఒక ప్రసాదం మనం వన్ బై వన్ చేసుకుంటే మనకైతే ఎన్ని ప్రసాదాలు చేసినా చేసినట్టయితే ఉండదండి, మనం లైన్గా చేసుకుంటే ఏదైనా. ఇప్పుడైతే ఆరతికి కుడియాలకి అయితే నీళ్ళు అయితే పెట్టానండి పిండి ఉక్కించడానికి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే వేసాను. వేసి అయితే అందులో దానికి సరిపడిన సాల్ట్ వేసానండి. నేనైతే ఆ గ్లాస్తో తీసుకున్నాను, కుడుములో ఆరతి కూడా చేయాలి కదా అని. నీళ్ళు అయితే మరుగుతున్నాయండి. ఇందులో అయితే గరిటె పెట్టుకోవాలి. గరిటె పెట్టుకుని పిండి వేసుకోవాలండి. లేదంటే పిండి మనం ఎక్కువ కలిపేసామంటే అది ఈడిపోతాయండి, కుడియాలైనా ఆర్దైనా సరే. గరిటె పెట్టి అయితే పిండి వేసానండి నేనైతే. దీన్ని అయితే బాగా ఉడకనివ్వాలండి. పొంగు వచ్చిన తర్వాత అయితే మనం సిమ్లో పెట్టుకోవాలి. ఒకసారి అది సిమ్లో పెట్టుకుని అయితే అప్పుడు కలుపుకోవాలండి పిండిని అయితే బాగానే. వేసిన వెంటనే అయితే పిండి అయితే కలపకూడదండి. కుడియాలకైనా ఆర్తికైనా సరే బాగా ఇడిపోతాయి అంటారు, ముక్క అయిపోతుందండి, సరిగ్గా రావు. పిండి అయితే బాగా ఉక్కిపోయిందండి. ఇదైతే చల్లారిన తర్వాత కుడియాలు అయితే ప్రిపేర్ చేశానండి. కుడియాలు అంటారండి, కొంచెంమంది అయితే ఉండ్రాలు అంటారు, మేమైతే కుడుములు అంటామండి. వీటిని అయితే నేను ప్రసాదం దేవుడి వరకునే చేశానండి. చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడైతే ఇడ్లీ పాత్ర పెట్టేసి కుడియాలకు ఒక రేకు అయితే పెట్టుకుని అందులో అయితే వేసానండి. ఆవిరి మీద అయితే పెట్టుకోవాలి. అలాగే వినాయకుడికి ఉండ్రాలు దండ వేయటానికని కుడియాల దండ చిన్నవి 11 ఉండ్రాలు అయితే చేశానండి. చేసి అవి కూడా ఉక్కించాను. ఇదైతే పక్కన పెట్టేశానండి. ఇంకా అయిపోయింది. 5 మినిట్స్ తర్వాత అయితే తీసేసుకున్నాను. తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా కొంచెం పిండి ఉంటే తాలికలు అయితే ప్రిపేర్ చేశానండి.
తాలికలు చేసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. తాలికలు అయిన తర్వాత అలాగే మా అబ్బాయి అయితే కొన్ని ఉండ్రాలు కూడా ఏమన్నాడు, అందులోనే టీవీలో చూసాడటండి. అలాగే అందుకని అయితే కొన్ని ఉండ్రాలు కూడా అందులో వేద్దామని అలా అయితే పక్కన పెట్టానండి. ముందుగా అయితే గిన్నెలో వాటర్ వేసుకొని బెల్లం కూడా వేసుకోవాలండి. రెండు కరిగిన తర్వాత వాటర్ మరిగేటప్పుడు అయితే తాలికలు అయితే వేసుకోవాలి. తాలికలు అయితే వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలిపాను. ఇదైతే దగ్గరికి అయిపోయిందండి. దగ్గరికి అయిన తర్వాత అందులో కొంచెం నెయ్యి అలాగే యాలకుల పొడి కూడా వేస్తాను. యాలకుల పొడి అయితే ఒకేసారి కొట్టేసి మనం పక్కన పెట్టుకుంటే మనకు అన్నింటికి కూడా ఉపయోగపడుతుందండి. అందుకని నేనైతే యాలకుల పొడి ముందుగానే ప్రిపేర్ చేసుకుని పక్కన ఉంచుతాను. అది కూడా అయిపోయిందండి. ఇది కూడా పక్కన పెట్టేసుకున్నాను. మనం కుడియాలు ఇది చేసిన ప్లేట్ ఉంటుంది కదండి, అందులోనే కొంచెం వరిపిండి వేసి బెల్లం వేసి అలాగే ఇది చలివిడి అయితే ప్రిపేర్ చేస్తానండి. అక్కడికి అది కూడా చేయి కడిగేసుకుంటాం కదండి, ఇంకా అక్కడికి ఆ పని అయిపోతుంది. అదైతే అయిపోయిందండి. అది కూడా పక్కన పెట్టేసుకున్నాను కప్పులోని చలివిడి కలిపేసుకొని. అలాగే పప్పు అయితే రాత్రే నానబెట్టేసానండి. అందుకని పొద్దున్నే కడిగేసుకున్నాను. కడిగేసి అయితే పప్పు కూడా వేస్తాను గ్రైండర్లోని. మా అబ్బాయికి అయితే పాకం గారెలు అయితే ఇష్టం అండి. పాకం గారు వండమంటాడు. తన వరకు అయితే కొంచెం బెల్లం పాకం పట్టానండి. మా ఇంట్లో అయితే పెద్దగా బెల్లం పాకం గారెలు అయితే ఎవరూ తినం. మా అబ్బాయికి ఇష్టం అండి బాగా. అందుకని అయితే తన కోసం కొంచెమే పాకం పట్టాను. పప్పు అయితే నలిగిందండి. నేను గారెలు వేసేటప్పుడు అయితే మా అబ్బాయి వీడియో తీశాడు. ఆయిల్ అయితే వేడైన తర్వాత గారెలు అయితే వేసానండి. ముందుగా అయితే పాకంలోకి అయితే పాకానికి సరిపడా గారెలు అయితే వేసుకుని పక్కన పెట్టేసాను. తర్వాత అయితే చప్పుడు గారు వేసానండి. బంగాళదుంప కూర ఉంటుంది కదండి, పులిహోర చేసినప్పుడు అయితే కంపల్సరీ బంగాళదుంప కూర అయితే వండుతామండి. అందుకని అయితే చప్పుడు గారెలే వేస్తాను. గారెలు కూడా బాగా వేయించానండి. వేయించి అయితే తీసుకుని కొన్ని పాకంలో వేసాను, కొంచెం చప్పుడు అయితే తీసాను. గారెలు అన్నీ రెడీ అయిపోయండి. వేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను గారెలు. నూనె అయితే అసలు లాగదండి. పిండి అయితే మనం గట్టిగా రుబ్బుకుంటే ఆయిల్ అయితే లాగలేదండి అసలు. గారెలు కూడా అయిపోయింది, పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే రైస్ పెట్టానండి పులిహోరకని. రైస్ ఒక స్టవ్ మీద అయితే అవుతుంది. ఇప్పుడు చింతపండు అయితే నానబెట్టుకోవాలి ముందుగానే. చింతపండు అయితే కొంచెం వాటర్ వేసి అయితే నానబెట్టానండి. అలాగే పోపు కూడా తీసుకుని పక్కన పెట్టుకున్నాను. అల్లం అవి కట్ చేసుకుని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకుని. ఇప్పుడైతే చింతపండు రసాన్ని కూడా తీసుకుని వడపోసుకున్నానండి. అందులో నలకలు అవి ఉంటాయి కదండి చింతపండులో, అందుకని అయితే నా వడపెట్టుకోవాలి. అందులో అది కొంచెం బెల్లం, పసుపు, సాల్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసి స్టవ్ మీద పెట్టేశానండి. ఇదైతే బాగా ఉడికించుకోవాలి దగ్గరికి.
మా ఇంట్లో అయితే చింతపండు పులిహోర అయితే చాలా ఇష్టంగా తింటారండి. మీ ఇంట్లో అయితే ఏం తింటారో మాకు కామెంట్ చేయండి. ఇది కూడా దగ్గరగా అయిపోయిందండి. చింతపండు దగ్గరికి అయిపోయాకైతే స్టవ్ కట్టేసాను. అన్నం కూడా అయిపోయిందండి. అయిపోయిన వెంటనే పళ్ళెంలోకి పంపేసాను చల్లారుతుందని. ఈ లోపు అయితే పోపు అయితే వెయిట్ చేస్తున్నానండి. ముందుగా అయితే పల్లీలు శనగపప్పు వేసానండి. అవి వేసిన తర్వాత అల్లం, అలాగే జీలకర్ర కాదండి, ఆవాలు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసాను. వేసి అయితే బాగా వేయించుకున్నానండి. పోపు అయితే బాగా వేగాలండి. పోపు ఎంత వేగితే అంత టేస్ట్ అయితే బాగుంటుంది పులిహోర. మా ఇంట్లో అయితే పల్లీలు అయితే మా పాప తీసి పక్కన పెట్టేస్తుంది, అందుకని నేనైతే తక్కువ వేస్తాను. నేను వేసిన పల్లీలన్నీ కూడా తనకే వస్తాయండి. పోపు అయితే బాగా వేగిందండి. వేగిన తర్వాత అయితే చింతపండు రసాన్ని అయితే వేసి రైస్కి పట్టించేసానండి బాగానే పులుపు అంతానే. నెక్స్ట్ వచ్చేసరికి పోపు కూడా వేసాను. పోపు వేసి బాగా కలిపేసుకున్నానండి. కలిపేసి పక్కన పెట్టేసాను. పులిహోర కూడా రెడీ అయిపోయిందండి. నేనైతే వన్ బై వన్ ఒకటి ఒకటి అయితే చేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి. ఇంకా అలాగా వంట అయ్యేసరికి అయితే మొత్తం 7 అయిందండి. నేను 5:30కి స్టార్ట్ చేశాను వంట అంతానే. 7 అయ్యేసరికి మొత్తం అన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయండి వండటం. పులిహోర కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత దీనికైతే బంగాళదుంప కూర అయితే వండాలి కానీ ఒక స్టవ్ మీద అయితే దుంపలు అయితే ఉడకపెట్టేసానండి. ఈ లోపు అయితే ఆనియన్స్ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టుకుని అయితే ఉల్లిపాయలు అయితే వేయించుకున్నానండి. ఉల్లిపాయ వేగిన తర్వాత అయితే బంగాళదుంపలు అలాగే ఉప్పు కారం మసాలా అంతా పెట్టేసాను. పెట్టేసి అయితే బంగాళదుంపను కూడా బాగా ఉడికించానండి. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసాను. వేసి అయితే దింపేసానండి. నేను ఇంకో పని ఇంకో పని చేసుకుంటే మా అబ్బాయి అయితే దుంపలు ఒలమంటే దుంపలు అయితే ఒలిచి పక్కన పెట్టేసాడండి. నాకు మార్నింగ్ లేసి అయితే చాలా సాయం చేశాడు మా అబ్బాయి. అలాగే ఫ్రూట్స్కి అయితే 16 ఫలాలు కడతాం కదండి పాలీకి, అందుకని అయితే దారం అయితే కట్టేసానండి. నేను దారం కట్టేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను పాలీ ప్రిపేర్ చేయడానికి. మా ఆయనగారు అయితే పాలీ అంతా ప్రిపేర్ చేస్తున్నారండి, అక్కడ కడుతున్నారు పాలి. నేను ఫ్రూట్స్ కట్టాను. ముందుగా అయితే తోరాలు అవి కట్టేసానండి. ఇవన్నీ మా ఆయనగారే చేశారు. ఈలోపు అయితే నేను దేవుడి దగ్గర అయితే పద్మ వేసి పసుపు కుంకుమ వేసి అలాగే పీట పెట్టానండి. అలాగే పీటకు కూడా కొంచెం పసుపు కుంకుమ పద్మ వేసానండి. వేసి అయితే ముందుగా అయితే వినాయకుడి ఫోటో పెట్టాను. పెట్టిన తర్వాత తమలపాకులు అయితే వేసానండి. ఇవి మామిడి కొమ్మలు అయితే వేసాను. వేసిన తర్వాత అయితే బియ్యం 3 గుప్పులు బియ్యం అయితే వేసానండి. వేసి దాని మీద అయితే వినాయకుడి బాబుని అయితే పెట్టానండి.
మట్టి వినాయకుడిని తెస్తారండి మాకు ఎప్పుడు అయితేనే. వినాయకుడికి అయితే చిన్ని ఉండ్రాలు అయితే గుచ్చానండి. గుచ్చేసి అయితే ముందుగా దండ అయితే వేసాను. అలాగే వస్త్రం వేయాలంటారని అయితే పత్తితో అయితే దూదితో వస్త్రం అయితే ప్రిపేర్ చేశానండి. అన్నీ రెడీ చేసాకైతే నేను రెడీ అయిపోయి పూజ అయితే మొత్తం సర్దేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసి పూజ అయితే చేసుకున్నామండి. పూజ చేసేటప్పుడు అయితే వీడియో అయితే తీయలేదండి. పూజలో కూర్చున్నామండి మేము నలుగురం కూడా. ఫోన్ అయితే తీసుకోలేదు. పూజ అయిన తర్వాత అయితే ఫోటోలు అవి తీసానండి. అందుకని మొత్తం అంతా వీడియో అవి పెట్టాను. వినాయకుడికి బెల్లం, అటుకులు, శనగపప్పు అయితే ఇష్టం అంటారండి. అందుకని అయితే వాటిని కూడా వినాయకుడి పక్కన అయితే పెట్టానండి. ఒక పక్క అయితే ఫ్రూట్స్ పెట్టాను. వినాయకుడికి దండ అవి వేసాం కదండి, వస్త్రం అలాగే పూలు అవి పెట్టి బొట్టు అవి అన్నీ అలంకరించాము. చిన్నది వెండి వినాయకుడు అయితే డైలీ పూజలు అయితే పెట్టుకుంటానండి. దాన్ని అయితే పెట్టి అలాగే పసుపు వినాయకుడు పెట్టి బెల్లం ముక్క అయితే నైవేద్యంగా పెడతామండి వినాయకుడికి ఎప్పుడుని. అలాగైతే పెట్టాను. పైన అయితే ఏకాత్రలో ఒత్తులు మా పిల్లలిద్దరు వెలిగించుకున్నారండి. కింద రెండు ఏకాత్రలు అయితే మేము వెలిగించుకున్నాము. పాలి అయితే ఇలా డెకరేట్ చేసేయండి మా ఆయన గారు అయితేనే. మా పూజ అంతా అయ్యేసరికి అయితే 11 అయిందండి. మీ పూజ అయ్యేసరికి ఎంత టైం అయిందో మాకు కామెంట్ చేయండి. మా పిల్లలైతే బుక్స్ అవి పక్కన పెట్టుకున్నారండి ఇద్దరుని. అలాగే వండిన నైవేద్యాలన్నీ కూడా అక్కడ దేవుడి దగ్గర పెట్టేశాను. నైవేద్యం పెట్టేసిన తర్వాత ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కొబ్బరికాయలు అయితే కొడతామండి కంపల్సరీని, పిల్లలతో సహా. మేమైతే నలుగురం కూడా కొబ్బరికాయలు కొట్టేసి హారతి ఇచ్చేసి ధూపం అయితే వేసేసానండి ఇల్లు అంతానే. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అయ్యేసరికి అయితే 11 అయింది టైము. అప్పుడైతే ఇంక డైరెక్ట్గా భోజనాలు చేసేయచ్చు కదా అని ప్లేట్లు అయితే అక్కడ పెట్టేసుకున్నామండి. పెట్టుకుని అయితే వీడియో తీశాను. నేను చేసిన ప్రసాదాలు పులిహార, పరవన్నం, ఆర్ది, పాకం గారి, చప్పుడు గారి, బంగాళదుంప కూరనండి. కుడియాలు అయితే దేవుడి వరకునే చేశాను, దేవుడి దగ్గర పెట్టేశాను. భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ అయితే గుడికి వెళ్తాం ఇప్పుడు, నేను మార్నింగ్ అయితే ఖాళీ ఉండదని. ఈవినింగ్ అయితే దేవుడికి దండం పెట్టేసుకుని వినాయకుడి దగ్గర దీపం పెట్టేసి గుడికి అయితే వెళ్ళామండి. మేము గుడికి వెళ్ళేసరికి అయితే దేవుడిని అయితే ఊరేగిస్తున్నారండి. జువ్వలు వేస్తుంటే పిల్లలు అయితే వీడియో తీశారండి. దేవుడు ఊరేగైతే లోపలికి వెళ్ళాడండి. దేవుడు కూడా మేము వెళ్ళాము. వెళ్ళైతే వినాయకుడి దండం పెట్టుకుని అక్కడ ఫొటోస్ అవి తీయించుకొని ఇంటికైతే వస్తామండి. ఇదండి మా వినాయక చవితి అయితే ఎలా చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారో మాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.